అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. DARSE HADEES RIYADUS SALIHEENలో 91 హదీసులు పూర్తి చేసుకున్నాం. మనము ఫిత్నాల గురించి మరియు కల్లోలాల గురించి చూసాం. అదేవిధంగా సత్కార్యాల కోసం తొందరపడ్డం అనేటువంటి ఆ యొక్క అధ్యాయంలో ఉన్నాం. హజరత్ జుబైర్ బిన్ అదీ కథనం. ఈయన అంటున్నారు, మేము అనస్ బిన్ మాలిక్ రది అల్లాహు తఆలా అన్హు గారి దగ్గరికి వెళ్ళి హజ్జాజ్ యొక్క ఆగడాల గురించి ఆయనకు ఫిర్యాదు చేశాం. మీకు హజ్జాజ్ గురించి చెప్పాలంటే ఒకానొక గవర్నర్, మక్కాకు సంబంధించినటువంటి గవర్నరు, యజీద్ తర్వాత వచ్చినటువంటి ఒకానొక గవర్నర్. ఇతను క్రూరుడు, దుష్టుడు, దుర్మార్గుడు. ఎంతోమంది సహాబాలను హింసించడం జరిగింది, ఎంతోమంది తాబయీన్లను కూడా చంపించడం జరిగింది. అంతెందుకు, హజరత్ అబ్దుల్లా బిన్ జుబైర్ రది అల్లాహు తఆలా అన్హు గారు హజరత్ అబూబకర్ గారి కుమార్తె అయినటువంటి అస్మా బింతే అబీ బకర్ యొక్క కుమారుడు హజరత్ అబ్దుల్లా బిన్ జుబైర్. అష్రా ముబషరా సహాబీ జుబైర్ బిన్ అవ్వామ్ రది అల్లాహు తఆలా అన్హు యొక్క కుమారుడు. ఇమామే హుసేన్ రది అల్లాహు తఆలా అన్హు గారు అప్పుడు కర్బలాకు వెళ్ళినప్పుడు ఆయనతో పాటు కర్బలా వెళ్ళలేదు, మక్కాలో ఖిలాఫత్ను ఖాయం చేయడం జరిగింది. 7 సంవత్సరాల పాటు దాదాపుగా ఆయన ఖిలాఫత్లో ఉన్నారు. ఈ హజ్జాజ్ బిన్ యూసుఫ్ వచ్చిన తర్వాత కాబతుల్లా మీద దాడి కానివ్వండి, హజరత్ అబ్దుల్లా బిన్ జుబైర్ రది అల్లాహు తఆలా అన్హు గారిని షహీద్ చేయడం కానివ్వండి, ఆయన యొక్క శవాన్ని కాబతుల్లా దగ్గర ఆ గోపురానికి ఆ యొక్క మినార్కు వేలాడదీయడం కానివ్వండి, ఇట్లాంటి చాలా అకృత్యమైనటువంటి పనులు చేసినటువంటి వ్యక్తి ఈ హజ్జాజ్. ఇతని యొక్క ఆగడాల గురించి తాబయిన్లు అనస్ బిన్ మాలిక్ రది అల్లాహు తఆలా అన్హు గారికి ఫిర్యాదు చేశారు. ఇతని యొక్క ఆగడాలు ఎక్కువైపోతున్నాయి, మనం ఏం చేయాలి అని చెప్పేసి. దానికి ఆయన ఓర్పు వహించండి, ఎందుకంటే మీరు మీ ప్రభువును కలుసుకునే వరకు మీపై వచ్చే కాలం అంతకంతకు దిగజారిపోతూనే ఉంటుంది. ఈ విషయం నేను మీ ప్రవక్త నోట విన్నాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దీని గురించి ముందే చెప్పడం జరిగింది. నా మింబర్ మీద కోతులు ఎగురుతున్నాయని కానివ్వండి, లేదా కొంతమంది నవయువకులు నా యొక్క ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని చెప్పడం కానివ్వండి, ఇలాంటి హదీసులు చాలా ఉన్నాయి. దీనికి సంబంధించి యజీదు, దాని తర్వాత వచ్చినటువంటి వాళ్ళు సహాబాలతో అమర్యాదగా ప్రవర్తించారు. చాలామంది తాబయీన్లను వాళ్ళు చంపించారు. అహ్లే బైత్ను చాలా దుర్మార్గంగా వాళ్ళతో ప్రవర్తించడం జరిగింది. ఇమాం హుసేన్ గారిని చూసాం, దాని తర్వాత వచ్చినటువంటి ఇమాం జైనుల్ ఆబిదీన్ గారిని కానివ్వండి, దాని తర్వాత వచ్చినటువంటి మిగతా వాళ్ళు ఎవరినైనా సరే అంత సక్రమంగా ఎవరిని కూడా వీళ్ళు రాణించినటువంటి పాలించినటువంటి దాఖలాలు లేవు. దీనికి సంబంధించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందే చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా అన్సార్లకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీరు సహనం వహించండి, హౌజే కోసర్ వద్ద నన్ను కలుసుకునేంత వరకు మీరు సహనం వహించండి అని వాళ్ళకు తాకీద్ చేయడం జరిగింది. కాబట్టి అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు ఈయన మదీనా వారే. ఈ విషయం విని ఈ యొక్క ఆగడాల మీద సహనం వహించండి, ఎందుకంటే ఇంతకంతకు పరిస్థితులు దిగజారుతానే ఉంటాయి మీ మీద, కాబట్టి మీరు ఇప్పుడు తిరగబడి కూడా ఏం లాభం లేదు అని. ఎందుకంటే తిరగబడినా కూడా లాభం లేదు, చాలామంది తిరగబడ్డారు. ఉదాహరణకు ఇమాం షాబీ గారు కానివ్వండి, ఆ తర్వాత ఇంకా కొంతమంది ఇటువంటి వాళ్ళు అప్పట్లో ఉన్నటువంటి మహా ధర్మవేత్తలు తిరగబడ్డారు. ఒక సైన్యంగా ఏర్పడి అతన్ని ఎదిరించే ప్రయత్నం చేశారు, కానీ చాలా మటుకు రెసిస్టెన్స్ చూపించారు, పోరాడే ప్రయత్నం చేయించారు, కానీ గెలవలేకపోయారు. కాబట్టి అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు చెప్పింది నిజమైంది, సహనం వహించడమే ఆ సమయంలో సరైనది అని చెప్పేసి. కాబట్టి పరిస్థితులు ఎప్పుడూ ఒకేలాగా లేవు, మనకే కాదు, ఇప్పుడున్న పరిస్థితులే కాదు, ఇప్పుడు గాజాలో ఏదన్నా ఉందో లేదంటే ఫలానా చోట ఏదన్నా ఉందో దీన్నే అనుకుంటున్నా ఇప్పుడే కాదు, అప్పటి నుంచి కూడా సహాబాలింగా బ్రతికుండగా కూడా ముస్లింలపై ముస్లింలను చెప్పుకునేటువంటి వాళ్ళే దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సహనం వహించడం ఇటువంటి పరిస్థితుల్లో అన్నిటికన్నా ఉత్తమం. ఒకరినొకరు తోడుగా నిలబడడం, ఒకరినొకరు సహనం బోధించుకోవడం, తాకీదు చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పని. అల్లాహ్ యొక్క సహాయాన్ని అర్థించడం చాలా శ్రేయస్కరం. అల్లాహ్ తఆలా మనందరికీ సహాయం చేయగా అల్లాహ్ తఆలా మనందరికీ ఫిత్నాల నుంచి, కల్లోలాల నుంచి కాపాడగా. ఈ హదీస్ బుఖారీలో ఉంది, 7068.